నమస్తే, నేను మీ సతీష్. ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి చిల్లర రాజకీయాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఊహించని ఎదురు దెబ్బ తగలబోతా ఉందా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు చూస్తే మాత్రం అవుననేటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి చిల్లర రాజకీయాలు? వాటితోటి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులకి ఏ రకమైనటువంటి ఎదురు దెబ్బ ఎవరి ద్వారా తగలబోతా ఉంది అనేటువంటిది ఒక్కసారి పరిశీలిస్తే, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి ఎన్నికల్లో ఓటమి కళ్ళ ముందు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ప్రజలు కూడా ఇప్పటికే ఒక స్పష్టమైనటువంటి నిర్ణయానికి వచ్చేశారు. ఎందుకంటే గడిచిన 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి అపరిపక్వ పాలనను చూశారు. జగన్మోహన్ రెడ్డి అసమర్థత ఏమిటి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయలేక ఏ స్థాయి అసమర్థుడు అనేటువంటిది కూడా ప్రజలకు అర్థమైపోయింది. అదీ కాక పన్నుల రూపేణా ప్రజల మీద ఏ విధమైనటువంటి భారం మోపుతా ఉన్నాడు. సంక్షేమం ఇస్తున్నాను అని చెప్పి 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు పన్నుల పేరుతోటి ఎలా గుంజుతా ఉన్నాడు. అలాగే మద్యం రూపంలో ఏ విధంగా కుటుంబాల్లో ఒక చిచ్చు పెడతా ఉన్నాడు. అది కూడా నాసిరకం మద్యం తెచ్చి మహిళల మెళ్ళల్లో పుస్తెలు అంటే మంగళ సూత్రాలు ఎలా తెంచేస్తున్నాడు. మరి మద్యం వ్యాపారం చేస్తున్న జగన్మోహన్ రెడ్డే కదా. ఈ రకంగా ప్రతి అంశం పైన జగన్మోహన్ రెడ్డి అసమర్థత, ఏ రకమైనటువంటి కక్ష రాజకీయాలు, ఏ విధమైనటువంటి కుట్రలు చేస్తూ ఉంటాడు, ఇవన్నీ కూడా ప్రజలకి ఒక స్పష్టత వచ్చినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ప్రజలందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చేశారు. అదేమిటి అంటే రేపు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయకూడదు, జగన్మోహన్ రెడ్డిని అధికారంలోంచి అంటే అధికార పీఠం ఆ గద్దె దించాలి అనేటువంటి ఒక నిర్ణయానికి అయితే వచ్చేశారు. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి పూర్తిగా ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకున్నాడు. ఇంకో పక్కన చూస్తే సొంత పార్టీ నేతలు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆప్తులుగా, సన్నిహితులుగా, ఆయనకు అత్యంత నమ్మకస్తులుగా వ్యవహరిస్తూ వచ్చినటువంటి నాయకులు కూడా ఈ రోజున ఆ సొంత పార్టీలో టిక్కెట్ల చిచ్చు ఏదైతే జగన్మోహన్ రెడ్డి పెట్టాడో దాంతో జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పేసి ఆ పార్టీని వీడి బయటకు వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ పార్టీలో ఒక రాజకీయ సంక్షోభం ఏర్పడింది. ప్రజల్లో కూడా జగన్మోహన్ రెడ్డి రాజకీయం చూసి ఒక వెక్స్ వచ్చేసింది, విరక్తి కలుగుతూ ఉంది. ఏమిటి ఇంత చిల్లర రాజకీయం చేస్తూ ఉన్నాడు? ఈ రోజు వరకు ఈ నియోజకవర్గంలో ఒక వ్యక్తిని తన ఎమ్మెల్యే అని పెట్టాడు. ఇప్పుడేమో ఆ ఎమ్మెల్యే ఇక్కడ పనిచేయలేదు, ఆ మనిషి ఎమ్మెల్యేగా ఉండడానికి పనికిరాడు ఈ నియోజకవర్గానికి అని చెప్తాడు. అదే మనిషిని తీసుకెళ్ళి ఇంకో చోట ఇంకొక నియోజకవర్గంలో ఎక్కడో పెడతాడు. మా నియోజకవర్గంలో పనికిరాని వాడు ఇంకో నియోజకవర్గంలో పనికొస్తాడు అని జగనే చెప్తున్నాడు అంటే అక్కడ ప్రజల్ని మోసం చేయడానికి, మళ్ళీ ఇంకెక్కడో నియోజకవర్గంలో పనికిరాడు అని చెప్పేటువంటి ఎమ్మెల్యేని తీసుకొచ్చి ఇక్కడ మాకు అభ్యర్థిగా పెడుతున్నాడు, మాకు ఎమ్మెల్యేగా అంటగట్టాలని చూస్తున్నాడు అంటే తన రాజకీయ లబ్ధి కోసం మా బ్రతుకులు రాష్ట్రం ఏమైపోయినా పర్వాలేదు, తాను మాత్రం మళ్ళీ అధికారంలోకి రావాలి అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి కుట్ర. ఇది ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఆడుతున్నటువంటి టిక్కెట్ల ఆట ఏదైతే ఉందో అది ప్రజలకి స్పష్టంగా అర్థమైపోయింది. ఇంకో పక్కన ఆ పార్టీ నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ చిల్లర రాజకీయాలతోటి విసిగి వేసారిపోయి వాళ్ళు కూడా ఆ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని వీడి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. ఇంకో పక్కన చూస్తే సొంత కుటుంబం జగన్మోహన్ రెడ్డిని ఛీ అంటా ఉంది, ముఖాన్ని కాండ్రించి ఉమ్మేస్తూ ఉంది. నువ్వు అసలు ఎలాగ మా కుటుంబంలో చెడబుట్టావు అని చెప్పి సొంత చెల్లెళ్ళు ఈ రోజున ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకు అంటే ఎంత అవకాశవాద రాజకీయం జగన్మోహన్ రెడ్డి చేస్తాడు అనడానికి ఆయన కుటుంబ సభ్యులే ఈ రోజున ప్రత్యక్ష సాక్షులుగా కనిపిస్తూ ఉన్నారు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన కొత్తల్లో జగన్మోహన్ రెడ్డి తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని 1,00,000 కోట్ల ప్రజాధనాన్ని దోచేశాడు. దానికి సంబంధించి సిబిఐ, ఈడీ కేసులు పెట్టింది. 43,000 కోట్ల రూపాయలు అక్రమాస్తులు అటాచ్మెంట్ చేసి సాక్ష్యాధారాలతో సహా చూపించి కాలర్ పట్టుకుని జగన్మోహన్ రెడ్డిని ఈడ్చుకెళ్ళి చంచల్గూడ జైల్లో పడేస్తే 16 నెలలు చిప్పకూడు తిన్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఆ చిప్పకూడు తిన్నప్పుడు ఆ సమయంలో ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేలమట్టం అయిపోకుండా కాపాడుకుంటూ వచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లెలు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ముద్దుల కూతురు ys sharmila గారు. ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు తన భుజాన్ని వేసుకుని ఆ అన్న కోసం, ఆ అన్న వదిలిన బాణాన్ని అంటూ రాష్ట్రమంతా పాదయాత్రలు చేసింది. ఆ రోజున ఏదైతే బై ఎలక్షన్స్ వచ్చినాయో ఆ బై ఎలక్షన్స్లో 17 స్థానాలకు 12 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గెలుపు తెచ్చిపెట్టింది అదే చెల్లెలు. అలాగే 2014లో ఆ అన్నని ముఖ్యమంత్రిని చేయాలని, తన బిడ్డని ముఖ్యమంత్రిని చేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి తల్లి విజయమ్మ, అలాగే చెల్లి షర్మిల వాళ్ళిద్దరూ ఏ విధంగా కాళ్ళకి చక్రాలు బలపాలు కట్టుకుని తిరిగారు. షర్మిల అయితే 3200 కిలోమీటర్లు పాదయాత్ర కూడా చేసింది. ఇక పోతే 2014 నుంచి 2019 వరకు కూడా తల్లి కూతుళ్ళు ఇద్దరు, విజయమ్మ షర్మిల ఇద్దరూ కూడా అన్న వదిలిన బాణాన్ని అని చెప్పి షర్మిల ఒక వైపున, నా బిడ్డను ముఖ్యమంత్రిని చేయండి అని చెప్పేసి అని విజయమ్మ ఒక పక్కన, ఎక్కడికక్కడ జగన్మోహన్ రెడ్డి కోసం విస్తృతంగా ప్రచారాలు చేసి ఆయన్ని అధికారంలోకి తేవడానికి ఎంతగానో కృషి చేశారు. ఇంత చేస్తే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? అధికారం చేతికి రాగానే ఆ తల్లి పీక మీద కత్తి పెట్టి మరీ ఆవిడకి ఆ పార్టీలో ఉన్న గౌరవ అధ్యక్షురాలు పదవిని రాజీనామా చేయించాడు. ఆ చెల్లినైతే ఎడంకాల్తో తంతే పక్క రాష్ట్రానికి వెళ్ళి పడింది ఆ చెల్లి. మళ్ళీ ఈ రోజున ఏ విధంగా తిరిగి ఆ అన్న వదిలిన బాణమే ఆ అన్న గుండెల్లో గుణపమై దూరడానికి, గుచ్చడానికి ఈ రోజున అక్కడికి వచ్చి అక్కడ కాంగ్రెస్ పార్టీలో చేసి ఏ విధంగా చేదరించుకుంటా ఉన్నారు. అలాగే బాబాయ్, హూకిల్డ్ బాబాయ్ 2019 ఎన్నికల్లో ఎంతగానో ప్రభావం చూపినటువంటి కేసు, ఆయనని అధికారంలోకి తేవడానికి అత్యంత కీలకంగా మారినటువంటి పరిణామం అది, ఆ ఘటన. మరి ఆ విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఈ 5 ఏళ్లలో ఎక్కడైనా కూడా న్యాయం చేశాడా? మరి ఆ బాబాయ్ కూతురు సునీతని కూడా ఈ రోజున ఏ విధంగా వేధిస్తూ ఉన్నారు, ఎంత అవమానాలకు గురి చేస్తూ ఉన్నారు, ఆ బాబాయిని కూడా, చచ్చిపోయిన బాబాయిని కూడా ఎలాగా ఈ రోజున ప్రజల్లో అప్రతిష్ట పాలు చేస్తూ ఉన్నాడు. ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ప్రజలకు తెలియనివి కాదు. అందుకే ప్రజలు కూడా ఒక స్పష్టమైనటువంటి నిర్ణయానికి వచ్చారు. ఈ రోజున ఆ పార్టీ నాయకులు కానీ ప్రతిపక్షాలన్నీ కూడా ఏకమై జగన్మోహన్ రెడ్డి లాంటి దుర్మార్గుడు, నీచుడు, నికృష్టుడు రాష్ట్రంలో అధికారంలో ఉండకూడదు, ఆయన గద్దె దిగాలి, రాష్ట్రం బాగుపడాలి అంటే జగన్ పోవాలి అనేటువంటి ఒక నినాదంతో ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి ఏమైనా తక్కువ తిన్నాడా? చేతిలో ఉన్నటువంటి అధికారాన్ని కోల్పోవాలని ఎందుకు అనుకుంటాడు? ఖచ్చితంగా అధికారాన్ని నిలబెట్టుకోవాలి. ఎన్ని కుట్రలు చేసైనా, ఎన్ని కుతంత్రాలు చేసైనా కూడా మళ్ళీ అధికారాన్ని నిలబెట్టుకోవాలి అని శాయశక్తుల ఈ రోజున తన కుట్రలనైతే గనక పదును పెట్టి ప్రజల మీదకు వదులుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు వరకు చూస్తే కులాల మధ్యన, మతాల మధ్యన చిచ్చు పెట్టుకుంటూ, విద్వేషాలు రెచ్చగొడుతూ, వివాదాలు సృష్టిస్తూ ఎలాగైనా కూడా మళ్ళీ అధికారంలోకి రావాలి, భయభ్రాంతులకు గురి చేసైనా కూడా ఓట్లు తనకు వేయించుకోవాలనుకున్నాడు. కానీ ఈ రోజున ప్రజా తిరుగుబాటు మొదలైంది. దీంతో ప్రజలని ఇప్పుడు ఎలాగైనా కూడా ఏమార్చాలి, మభ్యపెట్టాలి. అందుకని ఏం చేస్తున్నాడంటే సామాజిక వర్గాల వారీగా వాళ్ళందరికీ డబ్బులు ఎరవేస్తూ ఉన్నాడు. ముఖ్యంగా ఏదైతే 2019 ఎన్నికల్లో తనకి ఎంతగానో అనుకూలించినటువంటి క్రిస్టియన్ ఓట్లు, ఇప్పటికే వాలంటీర్లను పెట్టి మిగతా సామాజిక వర్గాలు లేదంటే అనేక మంది అనేక వర్గాలకి వాలంటీర్ల ద్వారా డబ్బులు పంచిపిస్తూ ఉన్నాడు. ఇంకో పక్కన చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు, ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి జోగి రమేష్ లాంటి మంత్రులు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెల్లంపల్లి శ్రీనివాస్ ఇలాంటి ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా ఇప్పటికే ఏదైతే డబ్బులు, గిఫ్ట్లు పంచుతూ వాళ్ళ వీడియోలు బయటకు వచ్చినాయి. రఘురామకృష్ణరాజు గారు కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి లేఖ రాశారు. దాని మీద కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఫిర్యాదు స్వీకరించి దానిపైన సీరియస్గా రియాక్ట్ అయ్యి రాష్ట్ర ఎన్నికల సంఘానికి, ఎన్నికల కమిషనర్కి ఏదైతే దీనిపైన పూర్తిగా విచారణ జరిపి ఒక నివేదిక పంపించాలి అని చెప్పింది. మరి ఇన్ని పరిణామాలు జరుగుతున్నా కూడా జగన్మోహన్ రెడ్డి తన చిల్లర రాజకీయాలు అయితే మానట్లేదు. ఈ రోజున క్రిస్టియన్ ఓట్లు 2019 ఎన్నికల్లో క్రిస్టియన్ ఓట్లన్నీ కూడా ఏకపక్షంగా జగన్మోహన్ రెడ్డికి పడ్డటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి విజయంలో ఎంతగానో కీలక పాత్ర పోషించినటువంటి పరిస్థితి. ఈ రోజున మళ్ళీ ఆ క్రిస్టియన్ ఓట్లు దండుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికల్లో తన తల్లికి చేతికి బైబిల్ ఇచ్చాడు, తన చెల్లిని, తన భావమరిదిని, ముగ్గురిని కూడా ఏదైతే బ్రదర్ అనిల్ని, వీళ్ళ ముగ్గురిని కూడా రాష్ట్రమంతా తిప్పి క్రైస్తవ సంఘాలతో మీటింగులు పెట్టించి జగన్కే ఓటేయండి, జగన్కే ఓటేయండి అని ప్రచారం చేయించుకున్నాడు. ఇప్పుడు 2024 వచ్చేటప్పటికి ఆ సామాజిక వర్గంలో కూడా జగన్మోహన్ రెడ్డి పైన వ్యతిరేకత పెళ్ళగక్కుతా ఉంది. ఎందుకంటే వాళ్ళు కూడా రాష్ట్ర ప్రజల్లో ఉన్నటువంటి సామాన్యుల్లో వాళ్ళు కూడా భాగమే కదా. క్రిస్టియన్లు అంటే వాళ్ళు ఏం పెద్ద అతీతులుగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఏం మేలు చేసేయలేదు కదా. పన్నుల భారం వాళ్ళ మీద కూడా పడతా ఉంది, కరెంటు బిల్లుల భారం వాళ్ళ మీద కూడా పడతా ఉంది, నిత్యావసర ధరలు పెరిగినాయంటే వాళ్ళ మీద కూడా ఆ భారం పడతా ఉంది, కరెంటు ఛార్జీలు పెరిగినాయంటే వాళ్ళకి భారమే అవుతుంది, పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగినాయంటే వాళ్ళకి భారం అవుతా ఉంది, రాష్ట్రంలో రోడ్లు లేవంటే వాళ్ళు కూడా అవే రోడ్ల మీద ప్రయాణం చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఏం రోడ్లు వేయించలేదు కదా, వాళ్ళ కోసం ఏం పాలరాతి రోడ్లు వేయించలేదు కదా జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున క్రైస్తవులు కూడా ఆయన బాధితులే, జగన్మోహన్ రెడ్డి బాధితులే. మరి వాళ్ళు ఎందుకు మారుతారు? అయినా కూడా వాళ్ళని ఎలాగైనా మభ్యపెట్టి వాళ్ళ ఓట్లు దండుకోవాలి అని చెప్పి తన మేనత్త అయినటువంటి విమలారెడ్డిని ఈ రోజున రంగంలోకి దింపాడు. ఆమె ఏం చేసింది అంటే నిన్న kakinada కు వెళ్ళి kakinada లోని ఎస్ఎంసిఎల్ రోడ్డులో జీ కన్వెన్షన్ సెంటర్లో పాస్టర్లతోటి, పాస్టర్ సంఘాలతోటి, అంటే క్రైస్తవ సంఘాల్లో ఉండేటువంటి పాస్టర్లందరితోటి ఒక మీటింగ్ పెట్టింది. ఆ మీటింగ్ పెట్టి అక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరితో కూడా ఆ సమావేశంలో ఒట్లు వేయించుకుంటా ఉంది. ఏమిటా ఒట్లు అంటే, మీరందరూ కూడా మీ మీ ప్రాంతాల్లో మీ మీ చర్చులు, మీ మీ సంఘం పరిధిలో ఉండేటువంటి క్రైస్తవులందరితో కూడా జగన్మోహన్ రెడ్డికే ఓట్లు వేయించాలి. ఆయా ప్రాంతాల్లో మన పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేలాగా చేయాలి, కృషి చేయాలి. మన ఓట్లన్నీ కూడా గంపగుత్తగా, అంటే క్రైస్తవుల ఓట్లన్నీ కూడా గంపగుత్తాక జగన్మోహన్ రెడ్డికే పడేటట్లుగా చూడాలి. ఈ మేరకు మీరు ఓట్లు వేయండి అని చెప్పి ఓట్లు వేయించుకునేటువంటి ప్రోగ్రాం. ఈ ఓట్లు వేయించుకోవడానికి కూడా వాళ్ళు ఆ మీటింగ్ పెట్టడానికి చేసింది ఏంటయ్యా అంటే, ఒక్కొక్కళ్ళకి ఆ మీటింగ్కి హాజరైనటువంటి వాళ్ళకి 1000 రూపాయలు ఇస్తాం. 1000 రూపాయలు కూడా ఎలా ఇస్తా ఉన్నారంటే వాళ్ళ చేతులకి ఒక ట్యాగ్ వేస్తారు. ఇప్పుడు మనం మామూలుగా చూస్తే వండర్లాకో, ఓషన్ పార్క్కో ఇలాంటి వాటికి మనము మౌంట్ ఒపెరాకో ఇలాంటి వాటికి, రామోజీ ఫిలిం సిటీ ఇలాంటి వాటికి వెళ్ళినప్పుడు చేతికి ఒక ట్యాగ్ వేస్తారు. ఆ ట్యాగ్ ఏంటంటే ఆ ట్యాగ్ చూపించి మనం ఎక్కడెక్కడ ఏ ఏ ఇది అన్నటువంటి మొత్తం లోపల తిరగడానికి ఎంట్రీ పాస్ లాంటిది. అలాగే ఈ మీటింగ్కి వచ్చేటువంటి వాళ్ళందరికీ కూడా చేతికి ట్యాగులు వేస్తూ ఉన్నారు. ట్యాగులు వేసి ఆ మీటింగ్లో ఒట్లేసి బయటకు వచ్చిన తర్వాత ట్యాగు చూపిస్తే ఆ ట్యాగ్ కత్తిరించి వాళ్ళ చేతికి 1000 రూపాయలు ఇస్తారు. ఈ విధంగా డబ్బులు విదజమ్మి ఆ క్రైస్తవుల తాలూకు ఓట్లు దండుకోవాలి అనేటువంటి ప్రయత్నాలు. అది కూడా ఏం చేశారు నిన్న, ఇగో ఇక్కడికి వచ్చిన వాళ్ళకి 1000 రూపాయలు ఇస్తారు, ఈ మీటింగ్కి వచ్చినటువంటి వాళ్ళకి ys vimalareddy గారు వస్తూ ఉన్నారు కాబట్టి ఈ మీటింగ్కి క్రైస్తవ సంఘాల్లో ఉండేటువంటి పాస్టర్లు అందరూ కూడా రావాలి అని చెప్పి పిలుపునిచ్చి దాదాపు 2000 మంది వస్తారు అని చెప్పి అంచనా వేసి మనిషికి 1000 రూపాయల లెక్కన డబ్బులు రెడీ చేసుకున్నారు. మరి ఏదైతే డబ్బులు ఇస్తున్నారు అనేటువంటి వార్త బయటకు పొక్కడంతో 4000 మంది అక్కడికి వచ్చారు. 4000 మంది వచ్చేటప్పటికి మరి డబ్బులు సరిపోవాలి కదా, వీళ్ళు తీసుకెళ్ళిన డబ్బులేమో తక్కువైపోయినాయి. మరి అప్పటి వరకు కూడా ఒక కవర్లో 1000 రూపాయలు పెట్టి వచ్చిన వాళ్ళందరికీ కూడా ట్యాగ్ కత్తిరించి 1000 రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి ఆ కవర్ని ఇవ్వాలి అనుకున్న వాళ్ళు 4000 మంది వచ్చేటప్పటికి ఏం చేయాలో పాలుపోక ఆ కవర్లు చించి కవర్లో ఉన్న రెండు 500 నోట్లో ఒక 500 నోట్నే ఇస్తూ ఉన్నారు. ఏ రకంగా చేస్తున్నారు అనేటువంటిది ఒకసారి చూద్దాం. ఇది చూసాం కదా, ఇదే జీ కన్వెన్షన్ సెంటర్, నిన్న మీటింగ్ జరిగినటువంటి ప్రాంతం. ఈ రకంగా వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా ట్యాగులు వేస్తూ ఉన్నారు. ఇదిగో జీ కన్వెన్షన్ సెంటర్ చూసాం కదా. ఈ జీ కన్వెన్షన్ సెంటర్లో ఇదిగోండి ఈ రకంగా విమలారెడ్డి గారి పేరుతోటి ఇదిగోండి సేవకుల సదస్సు అని ఒక సదస్సు నిర్వహించారు. ఆ సదస్సు నిర్వహించి డబ్బుల పంపిణీ ఏ విధంగా చేస్తూ ఉన్నారు అనేటువంటిది కూడా ఒక్కసారి చూద్దాం. ఇదిగోండి చూస్తున్నామా, డబ్బులు 500 నోటు, ట్యాగులు కత్తిరిస్తున్నారు.
ఇగో ట్యాగులు కత్తిరిస్తున్నారు, ట్యాగులు కత్తిరించి 500 ఇస్తున్నారు. అలా ఇది వీళ్ళు చేసేది. సేవకుల సదస్సు అని చెప్పి క్రైస్తవ సంఘాలతోటి పాస్టర్లతోటి మీటింగ్ పెట్టుకుని వాళ్ళతోటి ఒట్లు వేయించుకుంటూ ఎంత బహిరంగంగా చూడండి. మళ్ళీ ఒకసారి డబ్బులు పట్టుకుని పంచుతూ ఉంటారు. ట్యాగులు కత్తిరించాలి, డబ్బులు పంచాలి. అదిగో ఈ రకంగా డబ్బులు పంచి క్రైస్తవుల ఓట్లు దండుకోవాలి అనేటువంటి కుట్రపూరితమైనటువంటి ప్రయత్నాలు. ఇవి కూడా సేవకుల సదస్సు అని చెప్పి దేవుడి పేరు చెప్పుకుని, ఏ మతమైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎవరికైనా కూడా భగవంతుడు ఒక్కడే. అటు అల్లా అయినా, ఇటు యేసు అయినా, లేదంటే గనక విష్ణు అయినా కానీ, ఎవరైనా కానీ, అన్ని కులాలు అన్ని మతాలకి ఎవరైనా కూడా భగవంతుడు అనేటువంటి వాడు, ఆ విశ్వాసం ఆ నమ్మకం ఒకటే ఉంటుంది ఎవరికైనా కూడా. దేవుడి పేరు చెప్పుకుని మనం క్రైస్తవులు అని చెప్పి కులాలు మతాల పేరుతోటి వాళ్ళని ఈ విధంగా ఓట్ల కోసం డబ్బులు ఇచ్చి వాళ్ళని వాడుకోవాలనేటువంటి ఇంత నీచపు ఆలోచన జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. రేపు ఎన్నికల్లో ఈ ధన ప్రవాహం ఇక్కడితో ఆగదు, ఇంకా పెంచుతాడు. రేపొద్దుట ఎన్నికలు దగ్గర పడే కొద్దీ ఈ ప్రవాహం ఇంకా పెంచుతాడు. కారణం ఏమిటి అంటే మళ్ళీ అధికారంలోకి రావాలి. అధికారంలోకి వచ్చాక వదులుతాడా? ఈ రోజున 500 రూపాయలు 1000 రూపాయలు ఇస్తున్నాడు అంటే ఆ 1000 రూపాయలు మనకు వచ్చినాయి కదా అని చెప్పి ఆనందపడి రేపు జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ ఓట్లేస్తే ఈ ఇచ్చిన 1000 రూపాయలకి 10 రెట్లు 20 రెట్లు మళ్ళీ ఆ 20,000 మీ జేబుల్లో నుంచి మన జేబుల్లో నుంచే లాగుతాడు, మన రక్తాన్ని పీల్చుకుని తాగుతాడు. ఇది ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. ఇంకో పక్కన ఏమిటి అంటే ఇదిగో ఈ విధంగా 500 రూపాయలు ఫస్ట్ 1000 రూపాయలు ఇస్తామని చెప్పి పిలిచారు. ఇలా 500 ఇచ్చేటప్పటికి 4000 మంది వచ్చారు కదా, డబ్బులు సరిపోలేదు. దీంతో అక్కడ ఎవరైతే ఈ నిర్వాహకులు ఉన్నారో అక్కడికి వచ్చినటువంటి పాస్టర్లు అందరూ కూడా నిర్వాహకులపైన తిరగబడ్డారు. ఇదేంటి 1000 రూపాయలు ఇస్తామని చెప్పి 500 రూపాయలే ఇస్తున్నారు, దీనికి మేము ఒప్పుకోం, మాకు 1000 రూపాయలే ఇవ్వాల్సిందే అని చెప్పేసి పట్టుబడ్డంతో చేసేదేమీ లేక వాళ్ళు తెచ్చుకున్న ఆ డబ్బులు తలో 500 రూపాయలు పంచాక గుట్టు చప్పుడు కాకుండా మళ్ళీ ఇదిగో డబ్బులు తెస్తామని చెప్పి పక్కకి వెళ్ళినటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మేనత్త విమలారెడ్డి గారితో సహా అందరూ మూడో కంటికి కనిపించకుండా అక్కడి నుంచి పరారైపోయినటువంటి పరిస్థితి. ఈ రకంగా డబ్బులు పంచుతూ డబ్బులు విదజిమ్మి డబ్బులు ఎరేసి క్రిస్టియన్లను అంటే సామాజిక వర్గాలుగా కులాల మధ్యన ఇప్పటి వరకు చిచ్చులు పెట్టి వివాదాలు సృష్టించి విద్వేషాలు రెచ్చగొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున సామాజిక వర్గాల వారీగా డబ్బులు పంచుతూ ఒకవైపున వాలంటీర్లతో డబ్బులు పంచిస్తూ ఉన్నాడు, ఇంకోవైపున ఈ విధంగా క్రిస్టియన్ ఓట్లు దండుకోవడానికి ఇలాంటి మీటింగులు పెట్టించి వాళ్ళ మేనత్తతోటి వాళ్ళ బంధువర్గం, ఈ రోజున ఆయన అనుచరగణం ఎవరైతే ఉన్నారో, ఇంకా బంధువర్గం అంటే దాదాపు ఆయన కుటుంబంలో తల్లి చెల్లెళ్ళు ఇద్దరూ కూడా ఆయన కాదనుకుని బయటకు వచ్చేశారు. ఆయన ఏ విధంగా మొఖాన్ని ఉమ్మేస్తున్నారు చూస్తున్నాం. ఇంకేదో కొంతమంది ఆయన కోసమో, ఆయన ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన ఇచ్చేటువంటి స్థలాల కోసమో, ఆయన ద్వారా లబ్ధి పొందుదామనో, ఏదో రకంగా లబ్ధి పొందొచ్చులే అనేటువంటి ఆలోచనతో ఈ రకంగా విమలారెడ్డి లాంటి వాళ్ళు కొంతమంది ఆయనతో ఉన్నారు. కానీ వాళ్ళు కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కోసం ఈ రకంగా చిల్లర రాజకీయాలు అయితే చేయడానికి సిద్ధమైపోయినటువంటి పరిస్థితి, ఇలాంటి నీచానికైతే ఒడిగడతా ఉన్నారు. అయితే ఈ అంశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలాగా ఎదురు దెబ్బగా పరిణమించబోతా ఉంది అంటే, ఈ అంశం పైన రేపు కేంద్ర ఎన్నికల సంఘం గనక ఖచ్చితంగా సీరియస్గా తీసుకుని ఈ అంశాన్ని డబ్బులు పంచడం, ఎందుకంటే ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఉన్నాం. మొన్న పార్వతీపురం ఎమ్మెల్యే జోగారావు కూడా ఇదే రకంగా ఓ చీర ప్యాకెట్ ఒక 500 నోటు, ఒక చీర ప్యాకెట్ 500 నోటు తీసి పంచుతూ ఉన్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజాబలాన్ని నమ్ముకుని కాదు ఈరోజు ఎన్నికలకు వెళ్తుంది. డబ్బు వాళ్ళకు ఉన్నటువంటి ధన బలాన్ని చూసుకుని మేము డబ్బు ఎంత అంటే అంత విదజమ్మగలం అని చెప్పేసి అని, ప్రతిపక్షాలకు ఆ ధనబలం లేదు కాబట్టి ఈ రోజున డబ్బులు ఎరేసి ఓట్లు కొనుక్కోవాలి, ఆ ఓట్లు దండుకోవాలి అని చేస్తూ ఉన్నారు. కానీ ఖచ్చితంగా ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘానికి అనేక ఫిర్యాదులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద వెళ్ళినాయి. కాబట్టి రేపు కేంద్ర ఎన్నికల సంఘం కనుక ఖచ్చితంగా ఈ అంశాన్ని సీరియస్గా పరిగణిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తుని కూడా రద్దు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళని ఆ పార్టీనే రాజకీయ పార్టీగా అనర్హం అని చెప్పేసని వాళ్ళు గనక ప్రకటిస్తే ఖచ్చితంగా రేపు జగన్మోహన్ రెడ్డి కూడా ఎన్నికల్లో పోటీ చేసేటువంటి పరిస్థితి అయితే ఉండదు అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.